హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. CM Chandrababu రాష్ట్రంలోని మందుబాబులకు భారీ శుభవార్త చెప్పారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీను తీసుకురానున్నారు. దీనికి సంబంధించి కీలక అప్డేట్ కూడా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 19వ తేదీన కొత్త మద్యం పాలసీ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. 18వ తేదీన జరిగే కేబినెట్ భేటీలో నూతన మద్యం పాలసీపై చర్చించి నిర్ణయం తీసుకుంటారు. నూతన మద్యం పాలసీపై నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత శాఖతో చర్చలు జరుపుతోంది. దీనిపై ఇప్పటికే పక్క రాష్ట్రాల్లో అమలవుతున్న మద్యం విధానాలపై అధ్యయనం చేసి ఓ నివేదికను రెడీ చేసింది. కొత్త మద్యం పాలసీలో భాగంగా ఆన్లైన్లో లాటరీ ద్వారా వైన్ షాప్ లైసెన్సులు జారీ చేయనుంది. గత వైసీపీ హయాంలో వైన్ షాప్స్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడవగా ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేందుకు సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ప్రభుత్వం కొత్త liquor పాలసీకి సంబంధించి విధి విధానాలను ఖరారు చేసినట్లు తెలుస్తుంది. అధికారులు అంతా ఇతర రాష్ట్రాల నుంచి కొత్త మద్యం పాలసీకి సంబంధించిన విధానాలతో పాటుగా కొత్త మద్యం రేట్లను కూడా అందించినట్లు సమాచారం. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో అమల్లో ఉన్న మద్యం విధానాలు, ఏ ఏ బ్రాండ్స్ అమ్ముతున్నారు, ధర ఎంత, మద్యం షాపుల నిర్వహణ ఎలా కొనసాగుతుందనే తదితర అంశాలపై అధ్యయనం జరిగింది. కొత్త మద్యం పాలసీ అమల్లోకి వస్తే ఇతర రాష్ట్రాల కంటే ఏపీలో 10 రూపాయల నుంచి 20 రూపాయలు తక్కువకే మద్యం అమ్మకాలు జరిగే అవకాశం ఉందని టాక్ నడుస్తుంది. ఒక బీర్ 130 నుంచి 160 మధ్య ఉండవచ్చని మద్యం ప్రియులకు అభిప్రాయపడుతున్నారు. liquor నూతన పాలసీపై కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే రెండుసార్లు సమావేశమైంది. సబ్ కమిటీలో మంత్రులు కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవి, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్లు ఉన్నారు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.